సన్నిధానమందు చేరి ఉన్నాం. మహోన్నతమైన మీ నామాన్ని మీ నామాన్ని ఆరాధన చేయుటకు సంకల్పించి ఇంతవరకు చేయబడినటువంటి స్తుతి ఆరాధన బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయంలో జీవించ మాకు నేర్పించండి. మీ దైవ జ్ఞానము మాకు ఎంత అవసరమో అటు విషయాలు మాకు బోధించి మరింత దైవ జ్ఞానము ద్వారా విశ్వాసములో పెంపొందించబడి తెలియజేసిన వాడని ఏ జనముకి లాగునా చేసి ఉండ లేదని దేవునికి చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మరొక మారు మనమందరం ఇలాగ దేవుని సన్నిధానంలో చేరి ప్రభు యొక్క ఘనమైన నామాన్ని ఉన్నతంగా మహిమపరచడానికి ఈ ఆదివారపు దైవారాధనలో పాల్గొని దేవుని నామాన్ని స్తుతించడానికి చేరవచ్చిన మీ అందరిని బట్టి ప్రభును స్తుతిస్తూ మీ అందరికి కూడా ముందుగా వందనాలు తెలియపరుస్తున్నాం. జూలై మాసము రెండవ ఆదివారంలోనికి మనం ప్రవేశించాం. ఈ రోజున మనకి ఇవ్వబడినటువంటి ధ్యానం ప్రకారంగా ఈ ఆదివారం యొక్క విశేషం ఏంటంటే వేదాంత విద్య ఆదివారం అంటాం. ఈ ఆదివారాన్ని థియాలజికల్ సండే, వేదాంత విద్య ఆదివారం. వేదాంత విద్య ఆదివారం నాడు అంశం తెలియజేసేదానికంటే ముందుగా మనకు కొంచెం అవగాహన ఉండాలి. థియాలజీ అంటాం. విద్యలలో చాలా రకాలు కదా. సెక్యులర్ విద్య, సెక్యులర్ ఎడ్యుకేషన్ అంటాం. మనం చదివే యూజీలు, పీజీలు ఇవన్నీ కూడా tenth class, intermediate, degree, P G ఇవన్నీ కూడా సెక్యులర్ ఎడ్యుకేషన్ అంటాం.
దైవ సంబంధమైనటువంటి జ్ఞానము కొరకు చదివేటువంటి విద్యను మనం ఏమన్నామనంటే వేదాంత విద్య అన్నాం. ఏమన్నాం? వేదాంత విద్య. ఇంగ్లీష్లో థియాలజికల్ లేదా థియాలజికల్ ఎడ్యుకేషన్ అన్నాం. వాస్తవానికి వేదాంత విద్య అంటే దాని అర్థం ఎటువంటిది అని అంటే, గ్రీకులో ఉన్నటువంటి పదాలను అనుసరించి what is theology, వేదాంత విద్య అంటే ఏంటి అని అంటే దైవ జ్ఞానాన్ని పెంపొందించుకోవటం. వేదాంత విద్య అంటే దైవ జ్ఞానాన్ని పెంపొందించుకోవటం. వాస్తవానికి ఈ రోజున పరిచర్య చాలామంది విద్య లేనటువంటి వారు చేస్తూ ఉన్నారు, విద్య కలిగినటువంటి వారు చేస్తూ ఉన్నారు. అయితే వేదాంత విద్య సంఘాన్ని నడిపించడానికి సేవకునికి చాలా ప్రాముఖ్యమైనది. బోధించేవాడు సరిగ్గా లేనప్పుడు, బోధించేవాడు సన్నద్ధం అవునప్పుడు, బోధించేటువంటి వాడు నేర్పరి అయి కదా వేదాంత విద్యలో జ్ఞానాన్ని పొందుకోకపోతే వినేటువంటి వారికి ఏం కూడా సరిగ్గా బోధించలేడు. అవునంటారు కాదంటారు? అందుకే సంఘానికి కావలసినటువంటి ఆధ్యాత్మిక ఆహారాన్ని అందించాలి అని అంటే ప్రియమైన బిడ్డలారా, ఖచ్చితంగా సేవకుడు అనబడిన వానికి వేదాంత విద్య అనేది అవసరం. థియాలజీ చదువులో ఉన్నటువంటి విశేషం ఏంటంటే దీని అర్థం తెలియజేస్తా ఉన్నాను, వినండి. ఏంటి విద్య, వేదాంత విద్య అని అంటే దేవుని గూర్చినటువంటి అధ్యయనం, దేవుని గూర్చి చదవటమే వేదాంత విద్య. వాస్తవానికి దేవుని గూర్చి ఏ పుస్తకాలు మనకు బోధిస్తాయి, ఏ గ్రంథాలు మనకు బోధిస్తాయి అని అంటే దేవునిని గూర్చి లేదా బైబిల్ గ్రంథం ఉన్నప్పటికీ కొద్ది విషయాలు మాత్రమే దేవునిని గూర్చినటువంటి స్పష్టత మనకిచ్చింది కానీ కదా ఆయన గూర్చి పూర్ణంగా స్పష్టత అనేటువంటిది మనకి ఇవ్వలేదు. అయితే దైవ జ్ఞానము ఏదైతే మనకు లభ్యమవుతా ఉందో, దేవుడు మనకు అందించాడో ఆ దైవిక జ్ఞానాన్ని వేదాంత విద్య ద్వారా అభ్యసించి దాని ద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకోవటమే ఈ వేదాంత శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే సేవకుడు అనబడినటువంటి వానికి ఏం కావాలా? వేదాంత విద్య అనేది కావాలి. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, దైవ జ్ఞానముతో నింపబడిన సేవకుడు సంఘాన్ని దేనితో నింపుతాడట? ఆ దైవ జ్ఞానముతో నింపి ఆ దైవ జ్ఞానము ద్వారా విశ్వాసములోనికి తాను నడిచి ఆ సంఘాన్ని నడిపించగలడు. అందుకే ఈ దైవ జ్ఞానము అనేటువంటి ఈ వేదాంత విద్య ఆదివారం నాడు మనకు ఇవ్వబడినటువంటి అంశం ఏంటంటే దైవ జ్ఞానిక విద్య ద్వారా విశ్వాసమును ఎరుగుట మరియు క్రియాపూర్వకంగా చేయుట. అంటే ఈ వేదాంత విద్య ద్వారా దైవ జ్ఞానాన్ని పెంపొందించుకొని ఈ దైవ జ్ఞానము ద్వారా విశ్వాసాన్ని మరింతగా పెంపొందించుకొని ఆ విశ్వాసాన్ని ఎలా చేయాలట? క్రియాపూర్వకంగా చేయాలి. వాస్తవానికి దైవ జ్ఞానము మనకు దేని ద్వారా లభిస్తుంది? మనం అనుకుంటాం చదివే పుస్తకాల ద్వారా దైవ జ్ఞానం పూర్తిగా వస్తుంది అనుకుంటాం. కానీ దేవుని గూర్చి పూర్తిగా మనకు అర్థం పట్టునట్లు అర్థం చెప్పేటువంటి గ్రంథాలు ఏవి కూడా, పుస్తకాలు ఏవి కూడా లేవు. దేవుని గూర్చి మనకు పూర్తిగా చెప్పగలిగేటువంటి బోధకులు ఎవరు కూడా లేరు. ఎందుకంటే దేవునికి ఎంత మాత్రం కూడా లేదు. ఎందుకంటే దేవుడు ఎటువంటి వాడో, ఆయన యొక్క జ్ఞానం, ఆయన సామర్థ్యం, ఆయన బలం ఎటువంటిది అని అంటే చదవండి ఆ మాట. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు వచనం చదువుదాం. యోబు గ్రంథము మన పరిమిత తత్వము ఈ మాధ్యం వేరు, ఆయన బలం వేరు, మన బలం వేరు, ఆయన జ్ఞానం వేరు, మన జ్ఞానం వేరు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ, మనమేమో ఆయన గూర్చి చెప్పినటువంటి జ్ఞానము కేవలం ఎటువంటిదట? గుసగుస శబ్దం వంటిది. అంటే దీని అర్థం ఏంటంటే పూర్తిగా ఒక సంభాషణ మనం వింటే దరిదాపుగా మనకి దాని మీద పూర్తి అవగాహన ఉంటుంది. కానీ గుసగుస అనేటువంటిది అని అనిపిస్తుంది, కానీ పూర్తిగా మనకి తెలీదు. ఇప్పుడు దేవుని గూర్చినటువంటి అవగాహన కూడా అంతే కదా. గుసగించి ఆ.
విశ్వాసాన్ని తెలుసుకోవాలి. దేవుని యందు విశ్వాసము తెలియాలి అని అంటే వాస్తవం తెలియాలి. మరి దేవుని తెలుసుకోవటానికి, దేవుని గురించినటువంటి జ్ఞానము మనకు అందాలి అని అంటే పుస్తకాలు నేర్పిస్తారు. దేవుని గురించి బోధించేటువంటి గ్రంథాలు ఏమున్నాయ్యా అనేటువంటి ప్రశ్న వస్తే దేవుని గురించి తెలియటానికి, దేవుని జ్ఞానాన్ని పొందుకోవటానికి మా రోమీయులకు నూట పదకొండవ కీర్తన పదో వచనం ఈరోజు చదివినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాల వారందరూ మంచి వివేకము గలవారు. అంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము ఎలా లభిస్తుందట? ద్వారా మనము విశ్వాసాన్ని ఎరిగి క్రియాపూర్వకంగా మనం ఆ విశ్వాసాన్ని జరిగించాలనే అంశాన్ని ధ్యానము చేస్తుంటుండగా కదా, వేదాంత విద్య అనేటువంటి ఈ విధానము ద్వారా దైవ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అందుకే వారికి మాత్రమే లభిస్తుంది కదా. దేవునికి భయపడుతూ దేవుని ఎలా భక్తిని సలుపుతూ ఉన్నప్పుడు ఆ భయమే జ్ఞానానికి మూలమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఇటు జ్ఞానము ద్వారా మనము విశ్వాసములో మనము ముందుకు కొనసాగలమంట. అయితే దేవుని జ్ఞానాన్ని దేవుని జ్ఞానాన్ని ఎలా పొందుకుంటామని చెప్పాను? ఎవరైతే దేవునికి భయపడతారో వారు మాత్రమే దేవుని గూర్చినటువంటి అవగాహన పొందుకుంటారట. అయితే వాస్తవానికి మన జీవితంలో దేవుని గూర్చి ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చేంత వరకు కూడా, దేవుడేంటో మనకు అర్థమయ్యేంత వరకు కూడా దేవునికి భయపడం. ఎప్పుడు భయపడతాం దేవునికి? అమ్మో నేను పాపం చేస్తున్నాను, ఈ పాపం చేస్తున్నటువంటి ప్రక్రియలో ఒకవేళ దేవుడు అనబడిన వాడు ఉంటే, ఆయన చూస్తూ ఉంటే కదా, నా పాపాన్ని బట్టి నాకు ఖచ్చితంగా మరణమే సంభవిస్తా ఉంది, నేను నా పాపము చేత నాశనం అవుతా ఉన్నాను, నా చెడ్డ పనుల ద్వారా నేను ఒక ఘోరమైనటువంటి వాటిని చెవి చూడాల్సి వస్తుందేమో అనేటువంటి విధానంలో మనం భయం కలుగుతా ఉంది. ఇప్పుడు మోషే జీవితంలో కూడా దేవుని గూర్చి తాను తెలుసుకోవటానికి ఒక సందర్భాన్ని దేవుడు సిద్ధపరిచాడట. ఏదో ఒక సందర్భంలో దేవుడు అనబడినటువంటి వానికి మానవుడు ఎదురుపడాల్సినటువంటి సమయాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఏదో ఒక సందర్భంలో దేవుడు అనబడినటువంటి వానిని గూర్చి అవగాహన పొందాలనేటువంటిది దేవుని చిత్తము. ఇప్పుడు మోషే కూడా కదా ప్రపంచంలో ఉన్నటువంటి చాలా విషయాలు తెలుసట, మనకు కూడా తెలిసి ఉండాలి.
మనకు కూడా చాలా విషయాలు తెలుసు, విద్యలో ఉన్న విషయాలు తెలుసు, కుటుంబంలో ఉన్నటువంటి సాధక బాధలు తెలుసు కదా, ఉన్నటువంటి విలువలు తెలుసు కదా, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో అందులో కొద్దిగా మనం ఆరితేరి ఉండాలి. కానీ మీకు ఒక విషయం తెలుసా? అన్నీ తెలిసినటువంటి మానవునికి దేవుని గూర్చి తెలియకపోతే ఏం తెలియనట్లే. అన్నీ అన్నిటిలో అవగాహన పొందినటువంటి మానవునికి దేవుని అందరి విశ్వాసము లేకపోతే ఆ, ఆ, అతడు దేనిలో కూడా రాణించలేనటువంటి పరిస్థితి. అందుకే నీకు అన్నీ తెలుసేమో కానీ ఆ, నీకేం తెలియాలట? దేవుడు అనబడిన వాడు తెలియాలి. మోషే జీవితం కూడా ఎలా సాగిపోతుంది అంటే, ఐగుప్తు దేశము నాగరికతకు పెట్టింది పేరు. నాగరికతలో, సివిలైజేషన్లో వారు చాలా ఆ, ముందస్తు ఆ, ప్రణాళిక కలిగి వారు నాగరికతలో ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే వారు నేర్చుకున్నటువంటి విద్యలే కానీ, వారు కలిగి ఉన్నటువంటి అనుభవాలే కానీ ఆనాటి దినాలలో అన్ని దేశాల కంటే, అన్ని ప్రజల కంటే ఉన్నతంగా ఉన్నాయి. అటువంటి ఆ సంరక్షణ దేశంలో తన బాల్యం నుంచి యుక్త వయసు వరకు పెరిగాడట. ఎవరు? మోషే. అలా పెరిగినటువంటి ఐగుప్తు దేశంలో పెరిగినటువంటి మోషే ఏ విషయాల్లో అవగాహన పొందాడంటే చదవండి అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల ప్రావీణుడై అతనికి.
మోషే ఐగుప్తీల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను కదా. మోషే నీకేం తెలుసు అని మనం నాకు ఐగుప్తు దేశములో ఏ విద్యలు అయితే ఉన్నాయో, సకల విద్యలు అంటే మనం కూడా అంటాం సకల విద్యా వల్లభుడు అని అంటాం. అంటే అన్ని విషయాలలో ఆరితేరిన వాడు, అన్ని విషయాలలో రాణించగలిగినటువంటి వాడు, సకల విద్యలట అంటే ఏదైతే ఉంది. కారణం ఏంటంటే కదా, రాజ సంరక్షణలో ఫరో కుమార్తె కదా ఆధీనములో సంరక్షణలో పెరిగాడు కాబట్టి జీవితంలో లేడట, మోషే జీవితంలో లేడు. అన్ని విషయాలలో ప్రావీణ్యత ఉంది, కానీ దేవుని విషయంలో, దేవుని జ్ఞాన విషయంలో, దేవుని అందరి విశ్వాసములో ఎటువంటి విధానంలో ప్రావీ తన హృదయానికి సంబంధించి దేవుడు అనబడిన వాడు తెలియదు, దేవుని అందరి విశ్వాసం ఏంటో తెలియదు, దేవుని కొరకు బ్రతకటం ఏంటో, దేవుని పనిని చేయటం ఏంటో ఎవరికి తెలియదు? మోషేకి తెలియదు. ఈ రోజున మనకు కూడా బహుశా అన్ని విషయాలు, ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు తెలియవచ్చునేమో, కానీ దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేకపోతే నీకేం కూడా తెలియనట్లే. నీ జీవిత సార్థకత ఏంటో చెప్పనా? అన్నిటిని కూడా మూటగట్టుకొని సిరి సంపదలతో తొలతూగుతూ కదా, వెండి బంగారం అన్నీ కూడా ఆ పోగేసుకొని అన్న వస్త్రాలతో కాలము గడిపేటువంటి జీవితం కాదు నీ జీవితానికి సార్థకత. నీ జీవితాన్ని సార్థకత చేసుకోవటం అంటే దేవుణ్ణి తెలుసుకోవటమే. యెహోవాకు యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఏంటి ధన్యతయ్యా? సిరి సంపదలను పోగేసుకోవటం ఆ ధన్యత? పేరు ప్రఖ్యాతలు సంపాదించటం ఆ ధన్యత? ఏంటి మానవునికి ఉన్నటువంటి ధన్యత? ఎవరైతే దేవుణ్ణి తమ దేవునిగా చేసుకోగలడు, యెహోవాను తమకు దేవుడిగా చేసుకోనగలిగినటువంటి జనులు ఏమై ఉన్నారట? ధన్యులుగా ఎంచబడతా ఉన్నారు. అంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ధన్యుడు ధన్యురాలు అవుతావు అంటే దేవుణ్ణి తెలుసుకున్నప్పుడే, దేవుని అందరి విశ్వాసముతో నువ్వు సన్మార్గములో బ్రతుకుతున్నప్పుడే నువ్వు ధన్యకరమైనటువంటి వ్యక్తిగా ఉంటావు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి మానవ జీవితంలో కదా ఎన్ని విషయాలలో ప్రావీణ్యత ఉన్నా దేవుని గూర్చినటువంటి విషయాలలో ఆ, మనము ఆ, ఒక స్పష్టమైన అవగాహన లేకపోతే మనకేమీ తెలియనట్లే. మోషే జీవితం ఎంత గంభీరమైన జీవితం అంటే చాలా సుఖభోగాలు ఉన్నాయి. రాజా కుమార్తె సంరక్షణలో పెరిగాడు కాబట్టి. అంత మాత్రమే కాదు, సకల విద్యలలో ఆయన ప్రావీణ్యుడిగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీకు ఒక విషయం తెలుసా కదా, అన్ని విషయాలలో ప్రావీణ్యత కలిగినటువంటి ఆ విధానమే మాత్రమే కాదు, కానీ చాలా పౌరుషం కలిగిన వాడట మోషే. ఎవరట? తన జాతి మీద వల్లమాలిన అభిమానం ఉంది. ఎవరికి కదా? ఎంత వల్లమాలిన వారి ఇరువురు కూడా ఆ ఆ వ్యతిరేకించుకుంటూ గొడవ పడుతూ ఉంటే తన జాతి వాడు కదా అన్యాయం అయిపోతున్నాడు అనేటువంటి విధానంలో తన జాతి మీద ఉన్నటువంటి ప్రేమతో ఏం చేశాడో తెలుసా? చదవండి ఆ మాట.
అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అన్యాయం అనుట అనుట అతడు చూసి వారిని రక్షించి బాధపడిన
ఆ చూచి వానిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీ.
ఐగుప్తీయుని.
ఇప్పుడు చూడండి, మోషేకు సకల విద్యలో ప్రావీణ్యత మాత్రమే కాదు, ఏముందట? తన జాతి మీద ప్రేమ ఉందట. ఎంత ప్రేమ ఉందనంటే నా జాతికి సంబంధించినటువంటి వ్యక్తి ఏమైపోతున్నాడు? అన్యాయం అయిపోతా ఉన్నాడు అనేటువంటి ఉన్నాడు కదా. ప్రతీకారం ఏం చేస్తా ఉన్నాడట? ఐగుప్తిని చంపి కదా ప్రతీకారము తీర్చుకొని కదా ఆ హెబ్రీని రక్షించినటువంటి విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే ఉరకలు వేసే వయసు ఏదైనా చేయగలిగినటువంటి వయసు కదా, బలము, శక్తి, సామర్థ్యం ఉన్నటువంటి వయసు. కానీ అన్నీ ఉన్నాయి, అన్ని మోషే ఇవన్నీ ఉన్నాయి కానీ ఎవరు తెలియలా? దేవుడేంటో తెలియలా. అటువంటి విధానములో దేవుడు తెలియనటువంటి జీవితంలో ఉన్నటువంటి మోషే పట్ల దేవుని ప్రణాళికను అనుసరించి దేవుని జ్ఞానము తనలో నింపటానికి ఒక సందర్భాన్ని సిద్ధపరిచాడంట. మోషేకి ఇచ్చినటువంటి భయం ఏంటో తెలియాలి, దేవుని కొరకు ఆ నేనేం చేయగలిగినటువంటి తీర్మానం కావాలి. మానవ జీవితంలో ఈ మూడు ఈ మూడు విషయాలు అక్కడ తన మామ మందను మేపిస్తున్నటువంటి పరిస్థితిని అక్కడ మనం చూస్తా ఉన్నాం. చదవండి మూడవ,
యాజకుడైన
మోషే మిద్యాను యాజకుడైన ఇత్రోను తన మామ మందను ఏం చేస్తా ఉన్నాడట?
యిత్రోను తన మామ మందను మేపుచు మేపుచు
మేపుతూ ఉన్నాడు. మనకి బైబిల్ గ్రంథంలో గొర్రెలను కాసేటువంటి వారిని అందరినీ, చాలా మందిని చెప్పేసి గొర్రెలను కాసే ప్రతి ఒక్కరు కూడా మోషే గొర్రెల కాపరిగా ఉన్నాడు. కొన్ని లక్షల మంది ఇశ్రాయేలీలు ఎందుకు కొంత అంటే వాడు అందుకేనేమో బహుశా కదా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ సకల విద్య మనం సోమరపోతులం అయితే దేవుడి అన్ని మమకారం మాత్రమే కాదు, ఎవడైనా సహించలేడు కదా. బహుశా అన్ని బహుశా ఐగుప్తు దేశం అమరత్వంతో తన ఓర్పును చూచాడేమో, తన తెలియాలి. మూడు విషయాలు తెలియాలని చెప్పారు. దేవుని కొరకు నేను తీర్మానం. అపోస్తుల కార్యముల గ్రంథం మాట్లాడారు తనతో.
ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ కట్టె
ఆ దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని స్థలము పరిశుద్ధ స్థలము, దేవుని సన్నిధి అనబడిన స్థలము ఏ స్థల ఏ స్థలం అంట? పరిశుద్ధ స్థలం. అందుకే దేవుడు తన వాక్కును బయలుపరిచేటువంటి స్థలముగా మనం కూడా దేన్ని ఆ ఏర్పరచుకున్నాం? మందిర పరిశుద్ధ స్థలముగా భావించి ఏం వేసుకుని రారు? పాదరక్షకులు లేదా ఆ చెప్పులు వేసుకునేటువంటి. మీకు చాలా సందర్భాల్లో చెప్తూ వచ్చాను.
ఆయన పరిశుద్ధుడు, మనము పాప సంబంధమైనటువంటి వారము. పాపులు ఆయన చెంత కోపం విడిచి మనం ఇప్పుడు మోషే జీవితంలో అంత మాత్రం తన పనిని పని కొరకు ఎంతో శ్రమ పొందాడట. ఎంత శ్రమ పొందాడు అని అంటే కదా, అరణ్యములో తన ఆ గొర్రెలను కదా యువతల నుంచి అవతలకు నడిపించే ఓర్పు, ఓపిక, సహనం కలిగినటువంటి వ్యక్తి కదా. అందుకొరకేనేమో బహుశా మీరు నమ్మండి, నలభై సంవత్సరాలు నడిపించాడంటే ఎవరిని? ఇశ్రాయేలీయులు. నలభై సంవత్సరాలు ఎక్కడున్నాడు తెలుసా? ఎక్కడున్నాడు తెలుసా? అరణ్యంలోనే నలభై సంవత్సరాల పాటు ఉపయోగం కొరకు ఎవరిని నడిపించాడట? ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడట. మీకు ఒక విషయం తెలుసా? మన జీవితాన్ని మనం నడిపించుకోవటం కంటే కదా భారమైంది అంటే చెప్పనా, ఇతరుల కొరకు మనం బ్రతకటం, ఇతరుల కొరకు పని చేయటం, ఇతరుల యొక్క కష్ట నష్టాలలో సాధక బాధల్లో మనం పని చేయటం కదా. జ్ఞానము ద్వారా దేవుని విశ్వాసం పెంపొందించబడాలి తెలియలా, కానీ తెలుసుకున్నది క్రియానుసారమైనది అనుకుంటాం, కానీ కష్టతరమైనది. అందుకే ఈ రోజున బాప్తిజం అంటే పారిపోతున్న వాళ్ళు ఎక్కువ, వచ్చే వాళ్ళకంటే. ఈ విశ్వ ఈ విశ్వాసానికి వీరి పోరాటం ఇచ్చిన వారమైతే అప్పుడు నన్ను సేవించిన యెడల నన్ను మరి వెంబడించాలి అని అంటే సులువైన పనే. లోకములో విశ్వాసిగా బ్రతకటమే. ఏది ప్రపంచంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే ఐదు వందలు వచ్చేస్తాయని అనుకుంటాం, కానీ అతడు దేవుని వెంబడి కాపాడుకును. నమస్కరించేటువంటి విధానంలో ప్రభువు కొరకు మనం చేయగలిగితే అది పొందుకోవాలి. మరి ఇక్కడ వాటిని మీరు ఆశించొద్దు. ఐగుప్తు దేశంలో మీకు దొరికే కీరకాయలు, దోసకాయలు.